వాళ్ళని ఇప్పుడు చంద్రబాబు అట్రాక్ట్ చేశారు రెండు వేల పద్నాలుగులో కానీ ఇప్పుడు కానీ.
హ్మ్.
పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి అట్రాక్ట్ చేశాడు.
హ్మ్.
రేపు ఎలక్షన్స్కి వాళ్ళని ఎట్లాగా వాళ్ళనే వదిలేసింది ఈయన.
హ్మ్.
అందులో ఇంకోటి దానికి తోడు మెయిన్ సామాజిక వర్గ సమీకరణం, ఈయన చేసిన social engineering reverse social engineering. ఈ నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ, నా మైనార్టీ అంటే అక్కడ ఏమి అనకుండానే కమ్మ, కాపు, రెడ్డి, రాజు, కోమటి, బ్రాహ్మణ అందరూ ఒకటైపోయారు.
హ్మ్. హ్మ్.
ఓసీ అంతా ఒకటయ్యారు. ఇప్పుడు మీరు చూడండి అసెంబ్లీలో టోటల్గా తొంభై మంది ఓసీలు ఎమ్మెల్యేలు.
మెయిన్. ఆ! హ్మ్. హ్మ్.
హయ్యెస్ట్ బీసీ, ఎస్సీ, ఎస్టీ ఉన్నటువంటి మైనార్టీ ఉన్న రాష్ట్రంలో ఓసీలు తొంభై మంది ఎమ్మెల్యేలు అయ్యారు.
హ్మ్. హ్మ్. అవును.
సోషల్ ఇంజనీరింగ్ రివర్స్ అయింది.
హుహు. హ్మ్.
అన్ని వర్గాలు హయ్యెస్ట్ ఎమ్మెల్యేలు అయింది తెలుగుదేశం,
హ్మ్. అవును. హ్మ్.
ఎక్సెప్ట్ కాపు.
హ్మ్.
కాపులు హయ్యెస్ట్ ఇట్ అయ్యారు జనసేన దాంట్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ లెక్కలు చూసుకున్నప్పుడు సోషల్ ఇంజనీరింగ్ అన్నటువంటి చాలా పెద్ద ఫెయిల్ అయ్యింది.
హ్మ్. మే మైనస్ అయింది ఆయనకి. హ్మ్.
కాబట్టి దాన్ని ఆయన ఏం చేయలేడు.
హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్, చంద్రబాబు అన్నటువంటిది ఇక్కడ సింపుల్ లాజిక్ ఏంటంటే కాపులు ఒక యాభై